ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఉద్యోగ సమాచారం కూడా ఈ వీడియోలో ఉంది. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. విద్యకు సంబంధించిన చాలా విషయాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ హెడింగ్ చూడండి. ఎస్బీఐలో జూనియర్ అసిస్టెంట్లు 6,589 ఖాళీలు. జూనియర్ అసోసియేట్స్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆన్లైన్లో దరఖాస్తులను కోరుతుంది. దేశవ్యాప్తంగా మొత్తం 6,589 పోస్టులు ఉన్నాయి. పోస్టు పేరేమో Junior Associates, customer support and sales. అర్హతలు: గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉండాలి. ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. 2025 డిసెంబర్ 31 లోపు గ్రాడ్యుయేషన్ పరీక్ష పాస్ అయినట్టు సర్టిఫికేట్ చూపించాలి. వయస్సు 20 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉండాలి. 1997 ఏప్రిల్ 2 నుంచి 2005 ఏప్రిల్ 1 తేదీలోపు జన్మించి ఉండాలి. ఓబీసీలకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, దివ్యాంగ కేటగిరీలకు 10 నుంచి 15 సంవత్సరాల వయసులో సడలింపు ఉంటుంది. మాజీ సైనికులకు, ఇతరులకు నిబంధనలు అనుసరించి సడలింపు ఉంటుంది. ఇక భాషా ప్రావీణ్యం ఉన్న వాళ్ళు ఉండాలి. దరఖాస్తు చేస్తున్న రాష్ట్రానికి సంబంధించిన భాష రాయడం, చదవడం వచ్చి ఉండాలి. 10 ఇంటర్లో ఆ భాష చదివినట్లు సర్టిఫికేట్ చూపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి చివరి తేదీ August 26. Website sbi.co.in, ఈ వెబ్సైట్లో సందర్శించండి. ఇక బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్లు, ఇందులో కూడా ఖాళీలు 417 ఖాళీలు ఉన్నాయి. సేల్స్, అగ్రి మార్కెటింగ్ విభాగాల్లో ఖాళీగా ఉన్న మేనేజర్, ఆఫీసర్ పోస్టుల భర్తీకి బ్యాంక్ ఆఫ్ బరోడా ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల పేర్లు చూస్తే sales manager, agri marketing officer, agri marketing manager. ఇందులో సేల్స్ మేనేజరు 227 ఉన్నాయి. అగ్రి మార్కెటింగ్ ఆఫీసర్ 142, అగ్రి మార్కెటింగ్ manager 48 పోస్టులు ఉన్నాయి. అర్హత గ్రాడ్యుయేషన్తో పాటు అనుభవం ఉండాలి. ఎంపిక ఎట్లుంటుందంటే రాత పరీక్ష, సైకోమెట్రిక్ టెస్టు, ఇంటర్వ్యూ ఉంటుంది. చివరి తేదీ August 26. bankofbaroda.in అనే వెబ్సైట్లో సందర్శించండి. ఇక ఇండియన్ నేవీలో జాబ్స్ నోటిఫికేషన్ రిలీజ్. ఇండియన్ నేవీలో 1266 సివిలియన్ ట్రేడ్మెన్ స్కిల్డ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. 10వ తరగతి పాస్ అయి ఐటీఐ సర్టిఫికేట్, సంబంధిత విభాగంలో శిక్షణ పొంది 18 నుంచి 25 ఏళ్ళ వయసు ఉంటే దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నెల 13 నుంచి సెప్టెంబర్ 2 వరకు indiannavy.gov.in వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ఇంకో 2 రోజుల తర్వాత. జీతం 19,900 నుంచి 63,200 వరకు ఉంటుంది. ఇది స్కేల్, పే స్కేల్ ఇది. ఇందులో అలవెన్సెస్ అదంతా కలిపి దాదాపు ఒక 26 నుంచి 28 వేలు వస్తుంది జీతం, ఫస్ట్ జీతం. రాత పరీక్ష, ట్రేడ్ టెస్ట్ ద్వారా ఎంపిక చేస్తారు.
ఇక నేటితో పీజీ ప్రవేశ పరీక్షల ముగింపు, 15న ఫలితాలు. పీజీ ప్రవేశ పరీక్షలు 11వ తేదీతో ముగియనున్నాయి ఈ రోజుతోని. ఫలితాలను ఈ నెల 15న విడుదల చేస్తారు. తొలుత 5 ఏళ్ల పీజీ ఇంటిగ్రేటెడ్ కోర్సుల ఫలితాలను విడుదల చేసి కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు పేర్కొన్నారు. అందుకు సంబంధించి 12 సబ్జెక్టుల ప్రాథమిక కీని విడుదల చేసినట్టు తెలిపారు. ఈ 12 సబ్జెక్టులకు సంబంధించిన ప్రాథమిక కీ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన క్లియర్గా ఉంది, అక్కడి నుంచి మీరు పొందొచ్చు. కొన్నేళ్లుగా ఆలస్యం అవుతున్న పీజీ కోర్సుల విద్యా సంవత్సరాన్ని సరిచేసేందుకు త్వరితగతిన ఫలితాలను విడుదల చేసి కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు వెల్లడించారు. ఇక బీఎడ్ మొదటి విడత కౌన్సిలింగ్లో 9,955 మందికి సీట్ల కేటాయింపు, త్వరలోనే రెండో విడత షెడ్యూల్. నిన్న మొదటి విడతకు సంబంధించి సీట్ల కేటాయింపు జరిగింది. దానికి సంబంధించి కన్వీనర్ కోటాలో మొత్తం 14,295 సీట్లు ఉండగా 17,151 మంది వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారు. వీరిలో 9,955 మందికి సీట్లు కేటాయించారు. సీట్లు పొందిన అభ్యర్థులు అవసరమైతే ట్యూషన్ ఫీజును ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. అనంతరం జాయినింగ్ రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకుని ఒరిజినల్ సర్టిఫికెట్లతో august 14 వరకు కేటాయించిన కాలేజీల్లో హాజరై ధృవీకరణ పూర్తి చేయాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తే సీటు కేటాయింపు జరుగుతుంది. దీనికి సంబంధించింది కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో క్లియర్గా పెట్టిన చూడండి, అందులో మీకు చూస్తే ఒకసారి అర్థమవుతుంది. జాయిన్ కాండి ఫస్ట్. కేటగిరీ వారిగా కేటాయించిన సీట్లు ఈ 9,955లో ఏ ఏ కేటగిరీకి ఎంతెంత కేటాయించారు అనేది ఇక్కడ ఇచ్చారు. ఓసీ 514, ఎస్సీ గ్రూప్ 1 52, గ్రూప్ బి 1548, గ్రూప్ సి 886, ఎస్టీలు 1368, బీసీఏలో 918, బీసీ బి 1లో బీసీబీలో 1823, బీసీసీలో 66, బీసీడీలో 1619, బీసీఈలో 972, ఈడబ్ల్యూఎస్ 189, మొత్తం 9,955 మంది. ఇందులో పురుషులు 2,154, మహిళలు 7,801. మొదటి విడత కౌన్సిలింగ్లో సీట్లు పొందని విద్యార్థులకు రెండో విడత కౌన్సిలింగ్లో షెడ్యూల్ త్వరలో ప్రకటిస్తారు. ఇంజనీరింగ్లో మిగిలిపోయిన సీట్లు 11,638, మొత్తంగా భర్తీ అయినాయి 80,011 సీట్లు. సివిల్ మెకానిక్లో 68% భర్తీ, 91% నిండిన కంప్యూటర్ కోర్సుల సీట్లు. తుది విడత సీట్లు కేటాయించిన సాంకేతిక విద్యా విభాగం. తుది దశ కౌన్సిలింగ్ పూర్తయిన ఇంజనీరింగ్ ఇంకా 11,638 కన్వీనర్ కోటా సీట్లు మిగిలిపోయినాయి. ఎప్పటిలాగే కంప్యూటర్ కోర్సులకు డిమాండ్ పెరిగింది. సివిల్, మెకానికల్, ట్రిపుల్ ఈ కోర్సుల్లోనే సీట్లు ఎక్కువగా మిగిలిపోయినాయి. అయితే గ్రామీణ ప్రాంతాలు, నాణ్యత లేని కాలేజీల్లో కంప్యూటర్ బ్రాంచ్లో సీట్లకు ఆప్షన్లు తగ్గినాయి. దీంతో ఈ కాలేజీల్లో 5,261 సీట్లు మిగిలిపోయినాయి. తుది దశ కౌన్సిలింగ్లో భాగంగా సాంకేతిక విద్యా విభాగం ఆదివారం సీట్లు కేటాయించింది. ఈ దశలో 40,837 మంది 16,86,699 ఆప్షన్లు ఇచ్చారు. కన్వీనర్ కోటా కింద ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి చెందిన 180 కాలేజీలు కౌన్సిలింగ్ పాల్గొన్నారు. మొత్తం 91,649 సీట్లు అందుబాటులో ఉన్నాయి. తుది దశ ముగిసే నాటికి 80,011 సీట్లు కేటాయించారు. ఇంకా 11,638 సీట్లు మిగిలిపోయినాయి. 46 ప్రైవేట్లు, 5 యూనివర్సిటీల పరిధిలోని 51 కాలేజీల్లో 100% సీట్లు భర్తీ అయినాయి. ఇక ఈడబ్ల్యూఎస్ కోటా 6,085 సీట్లు వచ్చినాయి. ఈ విడతలో కొత్తగా విద్యార్థులు 4,720 మంది సీట్లు పొందారు. 20,028 మంది బ్రాంచీలు మార్చుకున్నారు. సీట్లు పొందిన వాళ్ళు ఈ నెల 13లోగా కాలేజీలో రిపోర్ట్ చేయాలి. 18, 19 తేదీల్లో ఆన్లైన్ స్లైడింగ్ నిర్వహిస్తారు. దీని ద్వారా కాలేజీల్లో అంతర్గతంగా బ్రాంచీలను మార్చుకోవచ్చు. కంప్యూటర్ దాని అనుబంధ ఎమర్జింగ్ కోర్సుల్లో 65,081 సీట్లుంటే 59,819 సీట్లు భర్తీ అయినాయి. ఎలక్ట్రానిక్స్ దాని అనుబంధ బ్రాంచ్లో 17,754 సీట్లుంటే 14,118 సీట్లు భర్తీ అయినాయి. సివిల్, మెకానికల్ అనుబంధ బ్రాంచ్లో 7,675 సీట్లుంటే 5,236 సీట్లు నిండినాయి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు, బ్రాంచీలు, సీట్ల కేటాయింపు క్లియర్గా ఇచ్చారు. ఇప్పుడు మనం చదివిందే ఇక్కడ ఉంది, క్లియర్ చూసుకోండి ఒకసారి, స్క్రీన్ షాట్ తీసుకుంటే సరిపోతుంది. ఇక తొమ్మిదో తరగతికి ఓపెన్ బుక్ పరీక్షలు 26-27 విద్యా సంవత్సరం నుంచి అమలు. జూన్ నెలలో జరిగిన సమావేశంలో సిబిఎస్ఈ నిర్ణయం. తొమ్మిదో తరగతికి ఓపెన్ బుక్ పరీక్షలు నిర్వహించాలని Central Board of Secondary Education నిర్ణయించింది. 26-27 విద్యా సంవత్సరం నుంచి ఈ విధానాన్ని అమలు చేయాలని జూన్ నెలలో జరిగిన సమావేశంలో సిబిఎస్ఈ గవర్నింగ్ బాడీ నిర్ణయించినట్టు తెలుస్తుంది. తొమ్మిదో తరగతిలోని భాష, గణితం, సైన్స్, సోషల్ సైన్స్ తదితర కోర్సు సబ్జెక్టులో ఒక్కో టర్ముకు మూడు పెన్ పేపర్ పరీక్షలు నిర్వహించాలని, దీనిలో భాగంగానే ఓపెన్ బుక్ అసెస్మెంట్ చేపట్టాలని సిబిఎస్ఈ సమావేశంలో నిర్ణయించినట్టు సమాచారం. బట్టి పట్టే చదువుల స్థానంలో నేర్చుకోవడంలో పోటీతత్వం పెంచేందుకు ఈ ఓపెన్ బుక్ విధానం ఉపయోగపడుతుంది. National Curriculum Framework for School Education భావిస్తుంది. ఈ క్లాట్కి సంబంధించి కొంత వివరణ ఉంది చూడండి. దేశవ్యాప్తంగా ప్రముఖ జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాల్లో అందించే అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాముల్లో ప్రవేశాల కోసం క్లాట్ నిర్వహిస్తుంది. జాతీయ స్థాయిలో ఎంట్రన్స్ ఆధారంగా Common Law Admission Test admissions జరుగుతున్నాయి. ర్యాంక్ సాధించిన విద్యార్థులు 5 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం ప్రోగ్రాంలను లభిస్తుంది. చివరి తేదీ అక్టోబర్ 31, ఎంట్రన్స్ తేదీ డిసెంబర్ 7. దానికి సంబంధించిన ఈ అర్హతలు, ఎవ్రీథింగ్ ఇందులో ఉంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ క్లాట్లో పాల్గొనే విద్యా సంస్థల వివరాలు కూడా ఇచ్చారు. National Law School of India University, Bengaluru, ఇక్కడ ఒకటి నల్సార్ హైదరాబాద్, జోధ్పూర్, భోపాల్, కోల్కతా, రాయ్పూర్, గాంధీనగర్, లక్నో, పటియాలా, పాట్నా, కోచి, కటక్, రాంచీ, అస్సాం, విశాఖపట్నం. ఈ విధంగా ఇందులో పాల్గొనే కాలేజీల లిస్టు కూడా ఇచ్చారు, యూనివర్సిటీల లిస్ట్. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. Thank you.